కర్ణాటకలో అధికార బదలాయింపు జరుగుతోందని ఊహాగానాలు ఊపందుకున్నాయి. సీఎం కుర్చీలో డిప్యూటీ సీఎంని కూర్చోబెడతారని ప్రచారం కూడా జరుగుతోంది. ఈ విషయంలో CM Siddaramaiah, deputy CM DK Shivakumar మద్దతుదారులు రెండు వర్గాలుగా విడిపోయారు. తమ నాయకుడినే సీఎంగా పూర్తికాలం కొనసాగించాలని ముఖ్యమంత్రి వర్గీయులు కోరుతుండగా, శివకుమార్ వర్గీయులు మాత్రం తమ నాయకుడిని సీఎం చేయాలని పట్టుబడుతున్నారు. ఈ గందరగోళం నేపథ్యంలో అధిష్టానం జోక్యం చేసుకుంది. సిద్ధరామయ్యనే పూర్తికాలం సీఎంగా కొనసాగుతారని క్లారిటీ ఇచ్చింది. ఇదే సమయంలో కర్ణాటక ఏఐసీసీ ఇన్ఛార్జ్ రణదీప్ సింగ్ సుర్జేవాలా కొన్ని రోజుల క్రితం బెంగళూరు వచ్చారు. ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. చాలామంది ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాలకు నిధులు అందడం లేదని, అభివృద్ధి పనులు జరగడం లేదని, ఈ విషయాన్ని మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన లేదని సుర్జేవాలాకి ఫిర్యాదు చేశారు. కొందరు నేరుగా సిద్ధరామయ్యపైనే అసంతృప్తి వ్యక్తం చేశారు. వాస్తవానికి సుర్జేవాలాని కలిసి తమ సమస్యలను చెప్పుకునేందుకు సిద్ధరామయ్య ఎమ్మెల్యేలందరికీ అవకాశం కల్పించారు. ఇది ఆయన పారదర్శకతను సూచిస్తుంది. తనకు బలమైన మద్దతు ఉందని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లడానికి దోహదపడుతుంది. సిద్ధరామయ్య మంత్రివర్గంలోని ఒక మంత్రి అసలు సమస్య ముఖ్యమంత్రిని మార్చడం గురించి కాదు, కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు రాకపోవడం, కొంతమంది మంత్రులు అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించకపోవడం అని చెప్పారు. కర్ణాటకలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇటీవల స్పందించారు. సీఎంని మార్చడం మార్చకపోవడం హైకమాండ్ చూసుకుంటుందని, ఎమ్మెల్యేలు ఇక ఆ విషయంపై మాట్లాడొద్దని కోరారు. ఇటు సీఎం పదవిపై డీకే శివకుమార్ చాలా ఆశలు పెట్టుకున్నారు. అంతర్గత ఒప్పందంలో భాగంగా 2.5 ఏళ్ల తర్వాత తన్ను సీఎం చేస్తారని నమ్మకంగా ఉన్నారు. కానీ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. అయితే సిద్ధరామయ్య మిగతా 2 ఏళ్లు తానే సీఎంగా ఉంటానని ధీమాగా ఉన్నారు. ఈ విషయాన్ని ఆయన ఇటీవల స్పష్టంగా ప్రకటించారు కూడా. దీంతో సిద్ధరామయ్యకు మద్దతు ఇవ్వడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. సీఎం సిద్ధరామయ్య బలం అహిందా గ్రూపుల్లో ఆయనకున్న భారీ మద్దతే. కర్ణాటకలో మైనారిటీలు, వెనుకబడిన తరగతులు, దళితులు ఈ మూడు వర్గాలు కాంగ్రెస్కి అతిపెద్ద ఓటు బ్యాంకు. ఈ గ్రూపులు కూడా సిద్ధరామయ్యపై ఎంతో నమ్మకంగా ఉన్నాయి. గట్టి మద్దతు ఇస్తూనే ఉన్నాయి. సిద్ధరామయ్యను పక్కకు పెడితే ఈ వర్గాల అసంతృప్తికి గురి కావాల్సి వస్తుందని, వారి ఓటు బ్యాంకు కోల్పోయి పార్టీకే నష్టం వాటిల్లే అవకాశం ఉందని కొంతమంది కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. పార్టీ అంత రిస్క్ తీసుకోదని కేపీసీపీ సీనియర్ ఆఫీస్ బేరర్ ఒకరు ది ఫెడరల్తో అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఓబీసీల మద్దతు కూడగట్టే బాధ్యతను ఏఐసీసీ సిద్ధరామయ్యకు అప్పగించింది. ఈ మేరకు దేశంలోని 24 మంది సీనియర్ నాయకులతో ఓబీసీ సలహా మండలిని పార్టీ ఏర్పాటు చేయబోతుంది. సిద్ధరామయ్య అధ్యక్షతన తొలి సమావేశాన్ని కర్ణాటకలో నిర్వహించనున్నారు. సిద్ధరామయ్యపై నమ్మకంగా ఉన్న పార్టీ అధిష్టానం ఆయన్ను పార్టీ సోషల్ జస్టిస్ మిషన్కు ప్రతినిధిగా చూపించాలనుకుంటుంది. కర్ణాటకలో కులగణనకు నాయకత్వం వహించాలని అధిష్టానం సిద్ధరామయ్యను కోరింది.
ఇది రాజకీయంగా సున్నితమైన అంశమే అయినా భవిష్యత్తులో కాంగ్రెస్ విధానాలను, అధికార భాగస్వామ్య ప్రణాళికలను చాలా ప్రభావితం చేస్తుంది. ప్రజాభిమానం ఉన్న సీనియర్ నాయకుడు సిద్ధరామయ్య మాత్రమే దాన్ని నిర్వహించగలడు. ఆయన్ను తొలగించడం వలన ఓబీసీలు, దళితులు, మైనారిటీల నుంచి వ్యతిరేకత రావచ్చని హైకమాండ్కు తెలుసు అని పేర్కొన్నారు. రాష్ట్రానికి కేంద్రం అరకొరగా నిధులు కేటాయించడం, పన్ను వికేంద్రీకరణ వంటి అంశాలపై మోదీ ప్రభుత్వంపై దాడి చేయడంలో సిద్ధరామయ్య కీలక పాత్ర పోషిస్తున్నారు. సిద్ధరామయ్యను విస్మరిస్తే పార్టీకే దెబ్బ అని కాంగ్రెస్ నాయకులు ఒకరన్నారు. సిద్ధరామయ్య దక్షిణ రాజకీయాలను ఏకం చేయగలడు, డీకేకు ఆ ఆకర్షణ లేదు అని కొందరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. అన్నింటికీ మించి సిద్ధరామయ్యకు దాదాపు 90 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉందని, మిగతా ఎమ్మెల్యేలు తటస్థంగా ఉన్నట్లు తెలుస్తోంది. వారు తమ నియోజకవర్గాలకు అవసరమైన నిధుల గురించి మాత్రమే ఆందోళన చెందుతున్నారు. ఇక డీకేకున్న మైనస్లేంటంటే, వచ్చే ఎన్నికల్లో డీకే శివకుమార్ని సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తే ఓక్కలిగలు ఆయనకు మద్దతు ఇవ్వవచ్చు. అయితే పాత మైసూరుతో లోతైన అనుబంధం ఉన్న ఓక్కలిగలు జేడీకి కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఓక్కలిగల నుంచి కాంగ్రెస్కి ఆశించినంత మద్దతు లభించకపోవచ్చు. ఆర్సీబీ వేడుకల తొక్కిసలాటలో 11 మంది మరణించడం, హనీ ట్రాప్ కేసుల్లో చాలామంది నాయకుల ప్రమేయం ఉండడం కూడా పార్టీ ప్రతిష్టను దెబ్బతీశాయి. ఈ ఘటనల నేపథ్యంలో ఆయన్ను ముఖ్యమంత్రి పదవికి ప్రమోట్ చేయడంలో హైకమాండ్ ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది.